హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, నాగదీరకాయలు అయితే పీకుతున్నాను, భలే ఉన్నాయి కాయలు. ఎలా ఉన్నారండి అందరూ? లాంగ్ వీడియోలు పెట్టి చాలా రోజులు అవుతుంది. నాకు ఇది పీకేదానికి అవ్వలేదు, దీని నిండా ముళ్ళే ఉంటాయి. అబ్బా, అదైతే పడిపోయింది. ఇవి కడుపు మోషన్స్ కానీ కడుపు సుగ్గులు అంటారు చూడు, దానికి కూడా ఉపయోగపడుతుందంట ఇది. నాకు తెలీదు, తగ్గుతుందంట ఇది తింటే. చూడు, ఇది తింటే తగ్గుతుందంట. ఇది తినగలదు, లోపలిది తింటే తగ్గుతుందంట. నేనైతే రెండు పీకాను చూడండి, ఒకటి రెండు రెండు అయితే పీకాను. ఇంకా ఉన్నాయి, పీకుతాను. ఆ పక్క కూడా ఉన్నాయి. భలే ముళ్ళులు ఉంటాయి ఇది వీటిలలో, జాగ్రత్తగా పీక్కోవాలి, లేకుంటే ఒక రవ్వ కుచ్చుకున్నా కూడా భలే పెయిన్ ఉంటుంది. ఆ పక్క అంతా ఉన్నాయి, భయం పాములు ఉంటాయేమో అని. ఆ పక్క ఉన్నాయి. ఇక్కడ కింద కూడా ఒకటి ఉంది.
ఇక్కడ వస్తే ఇవన్నీ కూర్చోనా?
ముళ్ళు అయితే భలే ఉన్నాయండి వీటికి. అసలు చిన్నది కూర అయితే పీకాను, ఇంకా ఒకటి ఉంది, పీకుతున్నాను. భయం, చాలా భయం అసలు. చూడు, ఐదు పీకాను. భలే ఉంటాయండి ఇవి తింటే, కానీ ముళ్ళులు కూడా వెళ్తాయి, చూసుకొని పీక్కోవాలి. మా ఆవులు అయితే మేస్తున్నాయి. ఇవైతే నేను ఇప్పుడు క్లీన్ చేస్తున్నాను. వీటికి ఉండే ముళ్ళులంతా గోకేయాలి. చూడండి, ఇలా గోకేయాల, ఒకటి కూడా ఉండకూడదు. ఒక రవ్వ కుచ్చుకున్నా కూడా ఇదవుతుంది చూడండి. రెండు అయితే క్లీన్ చేశాను, ఇంకా మూడు ఉన్నాయి.
క్లీన్ చేశాను చూడండి, ముళ్ళు అంతా గుచ్చుకుంది. ఇవైతే తీసుకొని వెళ్తున్నాను. క్లీన్ చేసేసాను, ఒకటి ఆడ వేసేసాను చూడండి, ముళ్ళు లేకుండా క్లీన్ చేసాను. అంటే పోతా ఉండేది. ఒక తాను ఉండవండి, భలే ఎండగా వస్తుంది. ఒక తాను ఉండవు అసలు, తిప్పుతూనే ఉంటాయి, తిప్పుతూనే ఉంటాయి, తిప్పుతూనే ఉంటాయి. ఎలా తిరుగుతున్నాయంటే అలా తిరుగుతున్నాయి. అదైతే ఇంకా ఎక్కువ. గడ్డి ఇలా ఉంది, వాళ్ళ ఎండిపోయింది పూర్తిగా గడ్డి అయితే. ఇలా తిప్పుతూ ఉంటాయండి నన్ను అయితే కనుక, తిరుగుతూనే ఉంటాయి, తిరుగుతూనే ఉంటాయి. రెండైతే తినేసాను నేను. చూడండి, ఇలా పిన్ను తీసుకొని ఇలా చేయండి. చూడండి చూడండి, చాలా బాగుంది. ఆల్రెడీ రెండు తినేసాను, ఇంకోటి కొయ్యాలి. చూడండి ఇలా ఉంటుంది. మీరు ఎప్పుడైనా టేస్ట్ చేసారా దీన్ని? చాలా బాగుంటుంది. మొత్తం నేనే తినేసాను. చాలా బాగున్నాయి. ఎన్ని ఉన్నాయి ఇక్కడంతా, భలే మాగిపోయినాయి. చాలా బాగుంటాయండి ఇవి. నాగదీరకాయలు అంటారు వీటిని. ఆవులు అయితే మేస్తా ఉన్నాయి ఇక్కడ. ఏం తిన్నారండి? ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఏంటి స్పెషల్ ఈరోజు? ప్లీజ్ అండి కొంచెం సపోర్ట్ చేయండి నా ఛానల్ని, మొహమ్మద్ ఫయాజ్ కల్లూరి ఛానల్ని. లైవ్ సెవెన్ థర్టీకి కానీ ఎయిట్కి కానీ పెడతాను. ప్లీజ్ అందరూ లైవ్కి రండి, ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి నా ఛానల్ని.
చేసుకున్నాం, పొగులు తిన్నాం, మళ్ళీ ఆవుల కాడికి వచ్చినామా, ఆవులు మేపుకున్నామా, వెళ్ళామా, ఇంట్లో పని చేసామా, లైవ్ పెట్టుకున్నామా, పనుకున్నామా. నిన్న మా స్వీటీకి అయితే కుక్క కొరికేసిందని చెప్పాను కదండి, గొంతు కింద కొరికేసింది, కాట్లు పడ్డాయి. దానికి ఇంజక్షన్ వేయించాలి ఇంకా నేను. చాలా బాధేస్తుంది. అక్కడుంది, వేరే వాళ్ళ మేకలతో ఉంది. చూడండి, ఆవులకు గడ్డి కూడా ఏం లేదు. ఒక పది రోజులు పదహైదు రోజులు మేపచ్చు అంతే, తర్వాత గడ్డి ఏముండదు, ఎండిపోయింది. మీ రోజు మీరు ఇంట్లో ఏం స్పెషల్ చేశారు, మీరేం పని చేశారో నాకు కామెంట్ చేయండి ప్లీజ్, ఓకేనా? నేనైతే ఆవుల దగ్గరకు వచ్చాను, ఆవులు మేపుకుంటున్నాను. ఓకే అండి, బాయ్ అందరికీ.